ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా కూడా వారిని కాదని కేసీఆర్ గారికి వచ్చి సంజయ్ కుమార్ గారిని గెలిపించినారు సంజయ్ కుమార్ గారు ఉంటారు గేపు కాదు కేసీఆర్ గారికి సంజయ్ కుమార్ గారు పార్టీ మారొచ్చు కాక చాలా ప్రజలకు కేసీఆర్ గారిని నమ్ముతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టీఆర్ఎస్ ఇంతకు ముందుకన్నా ఇంకా పటిష్టం చేస్తాం రానున్న రోజుల్లో కొండగట్టు పనులు కావచ్చు జగిత్యాల పనులు కావచ్చు మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి కూడా కుంటుకోట విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా రాలేదు కనీసం ఒక చెరువు పూడికట్టితో కూడా తీయలేదు కాబట్టి ఏం అభివృద్ధి తీసుకొచ్చింది